తెలంగాణలో పోలీసులకు తలనొప్పిగా మారిన గంజాయి కేసుల్లో ఇక సీరియస్గా వ్యవహరించాలని తెలంగాణ ఈగిల్ టీం నిర్ణయించింది. ఇకపై గంజాయి, డ్రగ్స్ సేవిస్తూ విద్యార్థులు పట్టుబడితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని ఈగల్ డైరెక్టర్ సందీప్ షాండిల్యా హెచ్చరించారు. విద్యార్థులు, యువతను ఈ మత్తు మహమ్మారి నుండి కాపాడేందుకు కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. తాజాగా బేగంపేటలోని కలినరీ అకాడమీ ఆఫ్ ఇండియా కాలేజీలో హోటల్ మేనేజ్మెంట్ విద్యార్థులు గంజాయి సేవిస్తూ దొరికారు. విచారణలో ఈ కాలేజీకి చెందిన మొత్తం పదకొండు మంది గంజాయికి అలవాటు పడ్డారని విద్యార్థులు తెలిపారు. దీంతో ఆ పదకొండు మందికి డ్రగ్ టెస్ట్ కిట్ల ద్వారా పరీక్షలు నిర్వహించడంతో ఆరుగురికి పాజిటివ్ వచ్చింది. ఈ పరీక్షలను ఈగల్ అధికారులు విద్యార్థుల తల్లిదండ్రులు, కాలేజీ నిర్వాహకుల ముందు నిర్వహించారు. ఆ ఆరుగురు విద్యార్థులను డి అడిక్షన్ కేంద్రానికి తరలించారు. ఓ బర్త్డే పార్టీలో ఈ విద్యార్థులు గంజాయి సేవించినట్లు దర్యాప్తులో బయటపడింది. వీరికి ఎస్ఆర్ నగర్ ప్రాంతానికి చెందిన జేసన్, అరిగ్జోనాథన్ లాయ్ తదితరులు గంజాయి సరఫరా చేస్తున్నట్లు ఈగల్ అధికారులు గుర్తించారు. వీరిని అరెస్ట్ చేయడంతో పాటు గంజాయి సేవించిన విద్యార్థులు సాక్షి ఏమాలియా, మోహిత్, శుభం రావత్, కరోలినా హరిసనా ఈగల్ అధికారులు అరెస్ట్ చేశారు. గతంలో కూడా ఈ కాలేజీకి చెందిన కొంతమంది విద్యార్థులు దొరికారని, కాలేజీ నిర్వాహకులు నిర్లక్ష్యంగా ఉంటున్నారని ఈగల్ అధికారులు పేర్కొన్నారు. మరోసారి ఈ నిర్లక్ష్యం కొనసాగితే కాలేజ్ నిర్వాహకులపై కూడా చట్టపరమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. విద్యార్థులు మత్తు పదార్థాలు సేవిస్తూ చిక్కితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని, వారు డీ అడిక్షన్ కేంద్రాలకు వెళ్లిన తర్వాత కొన్ని రోజుల పాటు ఈగల్ అధికారుల మానిటరింగ్ ఉంటుందని, పలుమార్లు ఆకస్మిక తనిఖీలో పరీక్షలు నిర్వహిస్తామన్నారు. ఈ పరీక్షల్లో మత్తు పదార్థాలు తీసుకోలేదని తేలితే మరోసారి వాటి జోలికి వెళ్లరని నమ్మకం కలిగితే అప్పుడు వారి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని క్రిమినల్ కేసు విత్డ్రా చేసుకుంటామని ఈగల్ అధికారులు వివరించారు. లేదంటే క్రిమినల్ కేసులను కొనసాగిస్తామని స్పష్టం చేశారు.